Hi guys, welcome back to our channel. So Bellamkonda Sai Srinivas యొక్క మూవీ నెక్స్ట్ మూవీ అయితే Tyson Naidu గ్లిమ్స్ అయితే రావడం జరిగి జరిగింది ఆయన బర్త్డే సందర్భంగా. సో గ్లిమ్స్ అయితే ఆ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఆ, ఆయన బిఫోర్ సినిమాల్ని కంపేర్ చేసుకుంటే ఈ- ఈ గ్లిమ్స్ అయితే కొంచెం కొత్తగా ఇంట్రెస్టింగ్గా అయితే కనిపించింది. సో సాయి శ్రీనివాస్ గారు కూడా ఆ, మ- మరీ ఇంత జయజానకి నాయక తర్వాత సో మరింత చెప్పుకోదగిన ఫామ్లో అయితే లేడు కాబట్టి సో మేబీ ఈ సినిమా ఆయనకి మంచి కంబ్యాక్ అయితే ఇవ్వబోతుంది అనేటట్టుగా అయితే ఇంట్రెస్టింగ్గా గ్లిమ్స్ అయితే ఉంది. సో అలాగే as usual action thriller movie అయితే ఉంది. సో బాక్సింగ్ నేపథ్యంలో రావడం జరుగుతుంది. సో రీసెంట్లీగా మనకు మైక్ టైసన్ ఇన్స్పిరేషన్గా తీసుకొని సో లైగర్ మూవీ కూడా రావడం జరిగింది. అందులో ఇందులో కూడా Tyson Naidu అనే టైటిల్ అయితే ఉంది. సో ఇది కూడా ఆ, మనకు బాక్సింగ్ నేపథ్యంలో కనిపిస్తుంది. సో కాకపోతే ఆయన డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ అనేసి దీంట్లో ఒకరు సీన్ అనేది ఉంది. సో ఇంకొకటి బాక్సింగ్ గురించి నడుస్తుంది అనేది. సో దేని గురించి ఉన్నదా అనేది క్లారిటీ అయితే స్పష్టంగా లేదు. బట్ రెండింటిలో ఏదో ఒకటి అయితే రావడం జరుగుతుంది అనే విధంగా అయితే గ్లిమ్స్ ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా అయితే ఆ మంచి మాస్ గ్లిమ్స్ అయితే ఉంది. సో మేబీ సాయి శ్రీనివాస్ గారికి ఈ మూవీ మంచి హిట్ అయితే ఇచ్చేలాగా అయితే కనిపిస్తుంది. సో మీరు ఆ, సాయి శ్రీనివాస్ గారి మూవీస్లో మీకు ఏ మూవీ ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ అలాగే సాయి శ్రీనివాస్ మూవీలో నాకు నచ్చిన సినిమా అయితే జయజానకి నాయక చాలా బాగుంటుంది. సో ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. సో అండ్ మీకు ఏ మూవీ అయితే ఇష్టమో అండ్ మీరు సాయి శ్రీనివాస్ గారిని ఎలాంటి మూవీస్ అప్కమింగ్ చేయాలని అనుకుంటున్నారో చూడండి. సో ఈ మూవీ అయితే ఆ, నాకు తెలిసినంత వరకు అయితే గ్లిమ్స్ చూశాక సో మంచి ఇంట్రెస్టింగ్గా ఉంది. సో మంచి యాక్షన్ ఫైట్స్ అయితే మంచిగా ఉన్నాయి. సో ఓవరాల్గా డిఫరెంట్ లుక్లో అయితే రాబోతున్నాడు. సో మంచి మూవీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అలాగే మంచి I mean కథ కొంచెం డిఫరెంట్గా అయితే ట్రై చేశాడు. సో వేరే జోనర్లో అయితే ఉంది. నార్మల్గా ఏం ప్రతిసారికి నార్మల్ కమర్షియల్ సినిమాస్ కాకుండా ఈసారి కొంచెం స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్లో వెళ్ళేటట్టుగా అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా మంచి గ్లిమ్స్ అయితే ఉంది. So let's wait for movie release. So చూద్దాం ఎలా ఉంటుందో. సో మూవీ గ్లిమ్స్ అయితే చాలా బాగుంది. Thank you.